తాండూరులో దాడు జరిగింది ఓ రైతుపై పూల బిజినెస్ దళారులు మూకమ్ముడిగా దాడికి తెగపట్టారు పెద్దమూల్ మండలం జనగామ గ్రామానికి చెందిన రైతు మాదప్ప తాండూరు పట్టణంలోని భద్రేశ్వర ఆలయం చౌరస్తాలు పూలు అమ్ముతుండగా తాండూరు పూల వ్యాపారులు అడ్డుకుని రైతు అమ్ముతున్న పూలను రోడ్డుపై విసిరేసి విచక్షణ రహితంగా దాడి చేశారు దీంతో రైతుకు తీవ్ర గాయాలయ్యాయి తాండూరులో పూల వ్యాపారులు సిండికేట్ గా ఏర్పడి పూలను అధిక ధరలకు విక్రయిస్తున్నారు వారిని పట్టించుకునే నాథుడే తాండూరులో కరువయ్యారు రైతు ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు మాదప్ప జి భద్రప టెంపుల్ కాడ అమ్ముతా అమ్ముతే ఒక ముస్లిం ఆయన వచ్చి దాదా అంటే మా శ్రీటర్ అన్నాడు మీ స్నేటర్ తోటి నాకేం అప్ప నాకేం అప్పని నేను అన్నా లేదు మాట్లాడతానంటే మాట్లాడితే వచ్చి మాట్లాడను అప్ప మీ దగ్గర నేనేందుకోసం నేను అన్నా అంటే లేదు రావటం అన్నారు అన్నాక నేను రానన్నా తర్వాత అందరు వచ్చిండు వచ్చి ఏం రా చెప్తే విలువచ్చిస్తే ఇరువై ఆరు ఆట అన్నారు నేను ఎందుకు కొత్త అమౌంట్ ఇది తగ్గింది పిలిస్తే రాకొచ్చిన ఇంకోటి తగ్గిన పలిసి ఒక ఆయన కొట్టిండు ఫస్ట్ సినిమా ఆయన కొట్టిండు మళ్ళీ తర్వాత ఇంకో ఆయన వచ్చి కొట్టిండి అందరు గ్యాంగ్ అయ్యి చుట్టుముట్టేసుకొని కొట్టిస్తారు తగ్గేట్టి ఎందుకు కొట్టింది అని అడిగితే సంతోషం బంధ్యకూడదు నీకు తెలిసారు చెప్తే బంద్ కావాల ఫుల్ బంద్ చేయడానికి అప్ప నేను పూలు అమ్ముకుంటే నీకేమి ఇబ్బంది అయింది నువ్వు నీకు కనకాడ అమ్ముకుంటే ఇబ్బంది అవుతుంది కొట్టు కిట్టు నువ్వు ఉడికాయడమ్ముకుంటున్నావు కదా ఇబ్బంది అయింది నీకు ఏమైంది అంటే అమ్మరాధనా అంటే యూనియన్ అని అంట సార్ వాళ్ళందరికీ యూనియన్ అంట ఇది సార్ జరిగిన సమస్య కేసు పెట్టినాం సార్ చేసారు హాస్పిటల్ కోరిక రావడం మళ్ళీ చూపించుకుని వచ్చాం సార్ నేను చేర్లో పండిస్కొని వేస్తాను సార్ నేను రైతును జనరామన్ అది జనగామికి వెళ్ళి తెచ్చి అమ్ముకుంటా సార్ భద్రాపడి ఎప్పుడ మా చేస్తా సార్ తక్కువ పడితే నాకు కావాల్సిన వాళ్ళు అంటే మా చేను వాళ్ళే తెచ్చిస్తారు సార్ మళ్ళీ వేరే వాళ్ళే వాళ్ళే కావు మా చేను వాళ్ళు తెచ్చిస్తారు సార్ వాళ్ళు ముస్లిం వాళ్ళు సార్ పూన మటన్ దుకాణ వాళ్ళే సార్ నా కింద దాడి ఎవరు వాళ్ళ వాళ్ళే వేరే వాళ్ళు ఎవరు రాలేదు చేసింది వాళ్ళే సార్ ఇంతకుముందు ఒకసారి కూడా జరిగింది సార్ గుడివా అయితే నా దగ్గర రాకుండా అన్న ఏం పని అంటే కూడా అన్నా అంటే నీ ఇప్పుడు అమ్మకు రా అమ్మకు రానా అని నేను అమ్మితే మీకేమి పని అయింది తప్ప నేను మీ దగ్గరికి వచ్చినా నేను రాలేను కదా అంటే నేను అన్నా లేదా నేను మొత్తం అమ్మకు పని అయింది అదే అన్న సార్ ఇప్పుడు ఇంతకుముందు ఒకసారి గొడవ ఇది గొడవ అయితే గుడికాడికి టెంపుల్ కాడికి వచ్చిన తిట్టి పోయినా రోజు ఇప్పుడు మళ్ళీ ఇది మూడో ఇది నాలుగోసారి సార్ గొడవ కాబట్టి ఎన్నిసార్లు అనే ఇయ్యో ఈయన లేకుండా నమ్ముతాడు సార్ ఈయన వచ్చిండు వచ్చి ఆపిండు ఆపి గుంజుకున్నాడు పక్కన ఇలా గుంజుకున్నానే పని